గారి క్రీడా ప్రాంగణం ప్రాంగణాన్ని ప్రారంభోత్సవానికి ఇచ్చేస్తున్నటువంటి మన రాష్ట్ర రవాణా మరియు యువజన మరియు క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం సార్. మీ మీ యొక్క చొరవతో ఈ క్రీడా ప్రాంగణం ఈ విధంగా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. వారితో పాటు మన సత్తెనపల్లి శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు స్వాగతం పలుకుతా ఉన్నారు. Thank you sir, ఈ స్టేడియాన్ని ప్రారంభానికి ఇచ్చేసినందుకు. ఎంతో మంది క్రీడాకారులు సత్తెనపల్లిలో ఉన్న ఉన్నదాన్ని గుర్తించి మీరు నిధులు కేటాయించడంతో పాటుగా ఈ స్టేడియాన్ని ఈ విధంగా రూపుదిద్దుకోవడానికి ముఖ్య కారకులై ఉన్నారు. మా శాసనసభ్యులు వారు చూపిన చొరవతోనే రాష్ట్ర భవిష్యత్తులోనే టూ పర్సెంట్ ఉన్నటువంటి క్రీడా రిజర్వేషన్ ని త్రీ పర్సెంట్ గా తీసుకెళ్లి ఎంతో మంది క్రీడాకారులకి.
వెనక్కి వెనక్కి జరుగు.
ప్రాంగణాన్ని మనం అడగగానే విచ్చేసి ప్రారంభోత్సవం చేసినందుకు సత్తెనపల్లి నియోజకవర్గం తరపున వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు మరి తెలియజేస్తూ, ఈ స్టేడియం అప్పుడు గత తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలు పెట్టబడింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఇది ఒక జంగిల్లాగా తయారైనటువంటి పరిస్థితి. మళ్ళా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రం మొత్తం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఇవాళ మనం ఈ ఇండోర్ స్టేడియంని ప్రారంభించుకొని ఇది పూర్తి స్థాయిలో స్టేడియం కంప్లీట్ అవ్వాలి అని అంటే మనకి ఇంకా రెండున్నర కోట్ల రూపాయల దాకా కూడా కావాల్సి ఉంటుంది. దేనికి దేనికి ఎంత కావాలో అనేటువంటిది కూడా దీంట్లో పూర్తి వివరంగా ఇచ్చి మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మరి వారు శాంక్షన్ చేసే సత్తెనపల్లి టౌన్లో సత్తెనపల్లి క్రీడలకి చాలా ప్రాధాన్యత కలిగినటువంటి పట్టణం. ఎన్నో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడలు సత్తెనపల్లిలో జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి అనేక కాంపిటీషన్స్ ఈ సత్తెనపల్లిలో జరిగినాయి. ఈ స్టేడియం కనుక పూర్తవుతే ఎవరిని అడగకుండా ఈ స్టేడియంలోనే జాతీయ స్థాయి క్రీడలు కూడా నడపడానికి మాకు ఇక్కడ కోటేశ్వరరావు గారు ఉన్నారు, ఈయన మా రిటైర్డ్ పీడీ గారు, వారి నేతృత్వంలో మరి అనేక క్రీడలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి మంత్రి గారు తతిమా ఫండ్స్ కూడా మరి శాంక్షన్ చేస్తే దీన్ని పూర్తి స్థాయి స్టేడియం కింద మనం వాడుకోవచ్చు అని చెప్పేసి నేను సత్తెనపల్లి ప్రజల తరఫున ప్రార్థిస్తున్నాను.
స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారికి, వేదిక పైన ఉన్న ఆర్డీఓ గారికి, మా డిఎస్డిఓ గారికి, అలాగే ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం యొక్క నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, అలాగే చిన్నారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అలాగే క్రీడా శాఖ ద్వారా నమస్సుమాంజలు. చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిగా నేను సత్తెనపల్లికి రావడం, గౌరవ శాసనసభ్యులు మా గురువు లాంటి వాళ్ళు, ముందు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక ఇన్ఛార్జిగా, ఒక రాయచోటి ఇన్ఛార్జిగా సార్ దగ్గర పనిచేయడం, ఈరోజు ఆయన దగ్గరికి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ సుమారు ఐదు కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ముఖ్యంగా ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరంలోనే ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో మూడవసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం, రెండు వేల పంతొమ్మిది తర్వాత మన పెద్దలు చెప్పినట్టు ఇది ఒక అడవిలాగా కావడం, మరొకసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక సంవత్సరంలోనే ఈ కార్యక్రమం చేపట్టి ఈరోజు మీ అందరి సమక్షాన ప్రారంభించుకోవడం కూడా మన పట్టణానికి, మన నియోజకవర్గానికి కూడా ఒక శుభపరిణామం అని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ కలిగిన లీడరు. ఆయన ఎప్పుడూ చెప్తా ఉంటారు, కేవలం చదువులే కాదు, గత మూడు పర్యాయాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో క్రీడల పట్ల ఆయనకున్న మక్కువతోనే ఆ రోజు హైదరాబాద్ను కూడా ఒక క్రీడా రాజధానిగా చేయడం, ఎందరో క్రీడాకారులు నేషనల్ ఇంటర్నేషనల్లో ఆడేదానికి ఆయన ప్రోత్సహించడం వల్లే మన తెలుగు ఆశాకిరణాలు చాలామంది ఈరోజు ప్రపంచ స్థాయిలో మెరిశారు. వాళ్ళు ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన స్కీములు అయితేనే ఆయన ఇచ్చిన భూముల్లోనే అకాడమీలు ఏర్పాటు చేసుకొని వందలాది మంది క్రీడాకారులకు ప్రోత్సహించి వారికి శిక్షణ ఇస్తా వస్తున్నారంటే దీని అంతటికీ మూలం కేవలం మన ముఖ్యమంత్రి గారని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ పట్టణంలో ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఇంత సుందరంగా ఈ క్రీడా ప్రాంగణాన్ని మనం ప్రారంభించాం. గౌరవ శాసనసభ్యులు అలాగే ఇక్కడున్న పెద్దలు చెప్పినట్టు రాబోయే కాలంలో కూడా దీనికి ఏదైతే ఇంకా రిమైనింగ్ పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, అంటే స్విమ్మింగ్ పూల్ పెండింగ్ ఉందని చెప్పారు, అలాగే దీని కాంపౌండ్ కూడా పెండింగ్ ఉందని చెప్పారు. ఇవన్నీ శాంక్షన్ ఆ గ్రౌండ్ ఈ మూడిటిని శాంక్షన్ చేయించి అతి త్వరలోనే దీన్ని కూడా పూర్తి చేసేదానికి మేము చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
జాతీయ స్థాయి ఫుట్బాల్ ఆటలో ప్రాతినిధ్యం వహించారు సార్, రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించింది సార్ ఈ పాప. నెక్స్ట్ కె యజ్ఞశ్రీ.
ఈరోజు సత్తెనపల్లి పట్టణంలో గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారి ఆహ్వానం మేరకు ఈ క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాలు ఏ విధమైన అభివృద్ధి చెందని ఈ క్రీడా ప్రాంగణం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొక్కసారి దీని రూపురేఖలు మార్చే విధంగా గౌరవ శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలతో రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల నిధులతో ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఖర్చు పెట్టిన రెండు పాయింట్ ఐదు కోట్లు, ఇది రెండు పాయింట్ ఐదు కోట్లు, టోటల్గా ఐదు కోట్ల రూపాయలతో ఈ క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది.
ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడల పట్ల ఆయనకున్న అభిమానం అనుకోండి, మక్కువ అనుకోండి, పేద క్రీడాకారుల కోసం నిజంగా ఎవరైతే క్రీడల పట్ల ఆసక్తితో ఉండి ఆర్థికంగా కూడా సంపుష్టిగా లేని వారికి ఈ రాష్ట్రంలో నేనున్నానని చెప్తూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు దక్కింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల్లో రెండు పర్సెంట్ రిజర్వేషన్ నుంచి మూడు పర్సెంట్ చేయడం క్రీడా లోకానికే ఒక సంతోషకరమైన పరిణామం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పదహారు వేల ఐదు వందల డిఎస్సి పోస్టు రిలీజ్ చేస్తే దాంట్లో క్రీడాకారులకు నాలుగు వందల యాభై పోస్టులు లభించాయంటే కేవలం ఈ రిజర్వేషన్ల వల్లే అని సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎక్కడా క్రీడాభివృద్ధి జరగలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే కార్యక్రమాలు చేపట్టారో, ఏవైతే ఇన్స్టిట్యూట్స్ ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారో అన్నిటినీ సర్వనాశనం చేస్తూ కాలి కింద తొక్కి పారేసి ఎక్కడ ఏ విధమైన అభివృద్ధి చేయకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఐదు సంవత్సరాలు పబ్బం గడిపిన ముఖ్యమంత్రి ఆయనైతే, ముఖ్యమంత్రి అయిన తడువుగా సత్తెనపల్లిలో రెండున్నర కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించుకోవడం కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇలాగే రాష్ట్రంలో ఎక్కడన్నా ఏ విధమైన అభివృద్ధి జరిగిందని అడిగితే ప్రతి ఒక్కరి నోటా వచ్చేది ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆ రోజు అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి. పేద పిల్లలు ఎవరైతే క్రీడాకారులుగా ఉండి ఆర్థిక స్తోమత కూడా లేకుండా తల్లిదండ్రుల యొక్క తల్లి యొక్క తాలిబొట్లు కూడా తాకట్టు పెట్టి వాళ్ళ పిల్లలను క్రీడల పట్ల మమకారంతో వాళ్ళు అక్కడ జరిగే క్రీడలకు పంపిస్తూ ఉంటే ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఆయన రుబాబు కోసం ఒక వంద పంతొమ్మిది కోట్లను కేవలం నలభై రోజుల్లోనే ఖర్చు పెట్టేసి వైసీపీ ఏజెంట్లకు జేబులు నింపిన ఘనత ఆయనదైతే, ఈరోజు అమరావతి ప్రాంతంలో యాభై వేల ఎకరాల్లో అమరావతి డెవలప్ చేస్తూ ఉంటే అదే తడువుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఐదు వందల ఎకరాలను కేటాయించడం, ఆ రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ పరిణామం ఏదైతే స్టాండర్డ్స్తో ఈరోజు ఇంటర్నేషనల్ స్టేడియం అక్కడ వస్తుంది.